సామాన్య జీవనం నుంచి ప్రపంచంలో అత్యంత ప్రభావపూరిత రాజకీయ నాయకుల్లో ఒకరిగా ఎదిగే వరకు నరేంద్ర మోదీ ప్రయాణం అసాధారణమైనది. దేశ ప్రధానమంత్రిగా ఆయన నాయకత్వం ఎంతో మెప్పును, జిజ్ఞాసను రేకెత్తించింది. Seva Parv కథనాల సిరీస్లో భాగంగా వ్యక్తిగా, ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ గురించి పలువురు ప్రముఖులు ఏమంటున్నారో ఈ ప్రత్యేక కథనంలో విందాం.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కోట్లాది మంది ప్రజల మౌలిక అవసరాలను తీర్చిన నాయకుడు మాత్రమే కాదని, విజయవంతమైన ప్రపంచ శ్రేణి నాయకుడని వ్యాపారవేత్త టీవీ మోహన్ దాస్ పాయ్ చెప్తున్నారు.
Prime Minister Modi has almost made sure that almost all Indians have a roof over the head, water in the tap, power in the switch, a toilet in the house, a gas stove, a bank account, money in the bank and health insurance.
ప్రముఖ గాయకుడు అనూప్ జలోటా మాట్లాడుతూ, ప్రధాని మోదీ దేశాన్ని ప్రపంచంలో గౌరవప్రదమైన స్థానంలో ఉంచారన్నారు.
मोदी जी ने इस देश को जो सम्मान दिलाया है, जो शक्ति दी है, वो अभी तक किसी भी प्रधानमंत्री द्वारा नहीं प्राप्त हुई।
ప్రధాని మోదీ డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో కూడా కర్తవ్య నిబద్ధతతో యువకునిలా పనిచేస్తున్నారని రచయిత్రి, సామాజికవేత్త సుధామూర్తి ప్రశంసించారు.
He is completing seventy-five years, a great milestone in one's lifetime. But what a milestone and what a journey he had. He worked very hard towards nation and still working like a youngster even though he is seventy-five.
Narendra Modi కథ రాజకీయాల కంటే అతీతమైంది. అది దేశ భవితవ్యం కోసం ఒక దార్శనికత గురించినది. సంప్రదాయాలను సవాలు చేసిన, కలలను పునర్నిర్మించిన దార్శనికత గురించి, దేశ రేపటి ఇతిహాసాన్ని రాసే దార్శనికత.